తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా కృష్ణకాలనీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వరంగల్ మండల స్థాయి వ్యాసరచన పోటీలకు అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణి ముఖ్య అతిథిగా పాల్గొని పోటీ పరీక్షలను ప్రారంభించారు.
మొదటిగా చెట్లను ఎవరైతే ఒక్క చెట్టు నరికితే 1000 చెట్లను నాటిస్తాం మేడం. మొన్న బస్సు ఉచితం తీసుకున్నారు కదా మేడం, అంటే కొందరికి నచ్చదు, కొందరికి నచ్చింది. అట్లా దానితో కూడా ఒక అది ఎవరికి నచ్చిందో వాళ్ళు వాళ్ళ డెసిషన్. కొంత భర్తలు చనిపోతారు కదా మేడం, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ చదువు లేకపోతే చదివినా చదవకున్న వాళ్ళ చదువు తగ్గట్టు వాళ్ళకి ఒక చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాం మేడం. అట్లనే రైతు బంధు ఇస్తారు కదా మేడం, రైతు బంధు చాలా 15 ఎకరాలు 20 ఎకరాలు వాళ్ళకు కూడా ఇస్తారు. కానీ అట్లా కాకుండా 5 చిన్న కొద్ది ఎకరాలు మాత్రమే ఇస్తారు. రసాయనం పండిస్తారు కదా మేడం, పంటలను పండిస్తే వాళ్ళకి ఇవ్వకుండా సేంద్రియంగా పండించే వారికి ఇస్తాం.
Very good, very good. ఆలోచన చేసి బాగా రాశాడు. ఏ క్లాస్ అమ్మా? 8th. ఏం పేరు?
శ్రీ సాయి.
Very good, all the best. So మీరందరూ ఆలోచించి రాసినట్టు, మిగతా వాళ్ళు బాగా రాయనట్టు కాదు, వీళ్ళకంటే వాళ్ళు ఇంకా కొంచెం బాగా రాశారు అంతే, అందరు బాగా రాసినట్టే. సో నెక్స్ట్ టైం మీరు ఆ షీల్డ్ తెచ్చుకునే ప్రయత్నం చేయాలి కానీ అయ్యో మేము ఇంత దూరం వచ్చాం మాకు రాలేదే అని డిసప్పాయింట్ కావద్దు. ఇది ఇంకా ప్రయత్నం చేయండి, ఇంకా బాగా రాయాలి, నెక్స్ట్ టైం ఇంకా బాగా రాద్దామని అని చేయండి. పార్టిసిపేట్ చేయడమే గొప్ప విషయం. సండే రోజు మీరు ఇక్కడికి వచ్చి, సండే రోజు ఇక్కడికి వచ్చి మీ ఆలోచనలు పంచుకోవడమే అది ఒక పెద్ద అవార్డు కిందనే భావిస్తాం మేము. మీరందరు పార్టిసిపేట్స్ అందరి కూడా బాగా రాసినట్టు మంచి అవార్డు వచ్చినట్టుగానే భావించండి. మీ అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ కూడా ఇస్తా అందరి ముందు. అదే నేను ఇక పిల్లలు పోతున్నారని కొంచెం ఇవ్వండి. జై ఇవ్వండి ఇవ్వండి. రమ్యశ్రీ సెకండ్. అయేషానా నీ పేరేందమ్మా? అయేషా. నెక్స్ట్ ప్రణిత. అందరు మళ్ళీ గ్రూప్ ఫోటో దిగండి. హజ్రా ఇక్కడే ఉండండి అమ్మా. హజ్రా ఎవరమ్మా? అందరూ మళ్ళీ అందరికి ఒక ఫోటో. పైన ఉండండి, దిగద్దు బాబు, వెళ్ళొద్దు బాబు, బాబు పైకి రా, పైకి రా.
ఇక్కడ ఉండండి. ఈమె జైమా టీ హై స్కూల్ ఇటు పంపు. ఫస్ట్ ప్రైజ్ అమ్మ అక్కడ. సెకండ్ ప్రైజ్ రమ్యశ్రీ. తర్వాత మధు హిమాంశు చార్బాల్ నెక్స్ట్ దగ్గర చార్బాల్. ఓకే, thank you. ఈ ఐదు.
అనే దాన్ని మనం ఆలోచించి మన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, మన పాఠశాలకు మునుముందు మీరు అన్ని కూడా మంచి పేరు తెచ్చే విధానంలో మీరు అందరు నడవాలని చెప్పి ఈ యొక్క గవర్నమెంట్ కూడా మీకోసమే ఇట్లాంటి కార్యక్రమాలను ఏర్పరిచి ప్రజా ప్రభుత్వం ప్రజా పాలన దిశగా ముందుకు అడుగుపెడుతున్నది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ యొక్క ఆలోచన రావాలి, అవగాహన పెరగాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలను చొరవ తీసుకొని చేస్తున్నందుకు దానికి సహకరిస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందానికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.